కావలిలో త్వరలోనే తన సొంత నిధులతో ప్రెస్ క్లబ్ నిర్మాణం చేపడతానని kavali MLA Daggumati Venkatakrishna Reddy ప్రకటించారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో MLA Daggumati Venkatakrishna Reddy మాట్లాడుతూ, అన్ని ప్రభుత్వ అనుమతులు తీసుకుని కావలిలో మంచి చోట ప్రెస్ క్లబ్ నిర్మాణం చేపడతానని వివరించారు. ఇందుకయ్యే ఖర్చు తన సొంత నిధులనే ఉపయోగిస్తానని ఈ సందర్భంగా వివరించడం జరిగింది. జూన్ నెలలో అన్ని వర్గాల సమక్షంలో ఈ శంకుస్థాపన కార్యక్రమం చేపట్టనున్నట్లు ఆయన వివరించారు. స్వార్థ రాజకీయ నాయకులకు చెంపపెట్టులాగా ప్రెస్ క్లబ్ నిర్మాణం చేపడతానని వివరించారు.
అదేవిధంగా పత్రికా రంగానికి, మీడియా రంగానికి, ఎలక్ట్రానిక్ మీడియా రంగానికి, యూట్యూబ్ రంగానికి అందరూ కోరుకున్నటువంటి ప్రెస్ క్లబ్ కావాలని మీరు అందరూ కోరిన కోరికను వాళ్ళ స్వార్థ రాజకీయాలకు వాడుకున్న ప్రెస్ యొక్క విలువను దిగజార్చిన రాజకీయ నాయకులకు బుద్ధి చెప్పే విధంగా జూన్ నెలలో ప్రభుత్వ అధికారుల సమక్షంలో, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల యొక్క సమక్షంలో మీ జిల్లా ప్రెస్ సంబంధించినటువంటి యూనియన్ ప్రెసిడెంట్లందరినీ కూడా, కమిటీలందరినీ కూడా కావలికి ఆహ్వానించి కావల్లో ఉన్నటువంటి 173 మంది ప్రెస్కు సంబంధించినటువంటి వాళ్ళందరి సమక్షంలో కావలిలో ప్రెస్ క్లబ్కి శంకుస్థాపన మా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో చేయబోతున్నాం విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఇది నిజమైన ప్రెస్ క్లబ్ అనేటువంటి తెలిసే విధంగా కావలిలో సంఘ సేవ చేసేటువంటి అన్ని ప్రజా సంఘాలను, అన్ని పార్టీ నాయకులను, అందరి ప్రెస్ వాళ్ళని, అధికారులను ఆహ్వానించి ఒక వేదిక మీద ప్రెస్ క్లబ్ భూమి పూజ కార్యక్రమాన్ని దొంగచాటుగా కాదు, దుర్మార్గమైన పనులతో కాదు, అధికారుల యొక్క అనుమతులతో ప్రభుత్వ స్థలంలో ప్రెస్ క్లబ్ని నేనే కట్టించి ఇవ్వబోతున్నాను విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను. ఈ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ప్రెస్ని గౌరవిస్తుంది.
ఎప్పుడు కూడా ప్రెస్కి అండగా ఉంటుంది. సమాచారాన్ని అందించడంలో కానీ, మీరు ఇచ్చినటువంటి సూచనలను పాటించడంలో కానీ, సమాజంలో ఉన్నటువంటి లోపాలను వెలుగెత్తి చాటినప్పుడు దాన్ని సాదరంగా ఆహ్వానించడంలో కానీ ఎప్పుడు కూడా kavali నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా సాదరంగా ఆహ్వానిస్తుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అందరం కూడా ప్రజా సమస్యలు గలవెత్తేదానికి తప్పకుండా కావలిలో ప్రెస్ క్లబ్ని ఏర్పాటు చేసి నిజాయితీగా మా రాజకీయ అవసరాల కోసం కాదు, నిజమైనటువంటి ప్రెస్ వాళ్ళకు ఉండాల్సినటువంటి ఆఫీసుగా దాన్ని అభివర్ణిస్తూ తప్పకుండా దాన్ని తొందరలోనే శంకుస్థాపన కార్యక్రమంతో ప్రారంభమై నూతన సంవత్సరం నాటికి బిల్డింగ్ ప్రారంభించుకునేటట్టుగా మీకు అన్ని అనుమతులతో ఇవ్వటం జరుగుతుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను.